కాకరకాయ కర్రీ తయారు చేసే విధానం: ముందుగా మనము కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు నానబెట్టుకున్న తర్వాత వాటిని ఆ వాటర్ అంతా తీసివేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకొని అందులో కట్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అది వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి అందులో వేసి వేపుకోవాలి. అది కూడా బాగా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు బాగా వేపి ప వేపుకోవాలి. ఇప్పుడు మనము అందులో కొంచెం తరుగుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అది కూడా కొంచెం డీప్ ఫ్రై లాగా అవ్వాలి కొత్తిమీర. తర్వాత మనము టమోటా కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమోటా ముక్కల్ని వేసుకోవాలి. టమోటాలోకి కొంచెం కారం పొడి, పసుపు, చింతపండు గుజ్జు, ఉప్పు, జీలకర్ర పొడి వేపుకోవాలి. అందులో వేసి బాగా వేపుకోవాలి. అది బాగా కొంచెం వేగిన తర్వాత ఒక కొంచెం చింతపండు గుజ్జును అందులో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు బాగా దగ్గర పడిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు, తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. అది బాగా కలుపుకున్న తర్వాత మనం దానిలోకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. అందులోకి మనం కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసి కలిపేసుకుని మనం కొద్దిసేపు స్టవ్ హైలో పెట్టేసుకున్నావాలి. హైలో పెట్టేసుకున్న తర్వాత అది బాగా దగ్గర అవుతుంది. దగ్గర అవుతుందండి. కొంచెం వాటర్ పడుతుంది దాంట్లో. ఇంకా కొంచెం వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి క్లోజ్ చేసుకుంటే మన కాకర.